మరి దారుణం ఏంటంటే, ఓకే ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు పేరు పేరున. హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు గ్లో ఒప్పో మరి యూట్యూబ్ మరీ దారుణం ఫ్రెండ్స్. ఎట్లంటే ఫిల్టర్ అంటున్నారు కదా, అమ్మాయిలకే ఫిల్టర్లు ఇచ్చారు మేకప్లకి, అంటే అబ్బాయిలు ఏం పెట్టుకోవడం లేదా? చూసే అది కూడా పార్షాలిటీనే, మనం ఏం చేయలేం. Last minute video net start light చూసా, ఇది రియల్ ప్లేస్. ఇలా చేసి ఎందుకు అమ్మాయిలు మీరు పాపం వీడియోలు చూసి ఫేస్బుక్లో చూసి తెల్లగా నున్నగా ఉన్నారనుకుంటారేమో. చూసారా, ఇది రియల్ ఫేస్. చూసారా, టార్చ్ ఆ యాప్ని చూపిస్తుంది కదా, చూసి ఎంత నున్నగా. పాపం ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో చూసి అమ్మాయిలు చేసే పిచ్చోళ్ళు బాగా ఎలా ఉంటుందంటే, ఒక సెకండ్ ఎందుకు నవ్వుతున్నానంటే, నేను సినిమా కోసం అని చెప్పి హీరోయిన్ పెడితే నల్లగా బర్రె లెక్క ఉంటారు వాళ్ళు. పెట్టి నలభై మంది ఇక్కడికి వస్తే అమ్మ అప్పోల కంటే దారుణంగా అంటారు. ఇలా ఇది ఫిల్టర్లు వాడేసి మీరు ఈ ఫిల్టర్ చూసి మోసపోకండి, నేను ఇలా చేసే లేదు. జనాలు అలానే దీంతో ఇదేం పిచ్చే మా అందము బట్టలు చూసి. ఎందుకంటే సంక్రాంతి పండుగ కదా, ఈ రోజన్నా మారండి, అందం చూసి నమ్మకండి. నా జీవితం సంకనాకిపోయింది అయ్యో పాపం అని జాలి కరుణ జీవితంలో పెట్టుకోకండి. అందంగా ఉండి ఒక్కటి మొగుళ్ళు ఉండరు, మూడు వేల మంది ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు అంటే పోయినా ఏం రోగాలు వచ్చాయి కదా, ఇప్పుడు పోతే హెచ్ఐవి ఎయిడ్స్ ఎస్టీడీని వచ్చిందనుకో, నీకు అంటించింది అనుకో చచ్చిపోతారు. అమ్మో పెళ్ళి చేసుకునేటప్పుడు జాగ్రత్త, పెళ్ళి లేకపోయినా సన్యాసి టైప్ ఉంటుంది బెటర్. వాళ్ళు వచ్చిన పీకేది ఏం లేదు. ఒక్కోదానికి మూడు లక్షలు నాలుగు లక్షలు కావాలి నెలకి, సంపాదించిన ఇవ్వవు, పోయింది. భూమి మీద మనుషులు అంతరించిపోవడానికి స్టార్ట్ అయిపోయింది. అది సంగతి మ్యాటర్. అది ఉంది కానీ హాయ్ ఫ్రెండ్స్, మీరు సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటారు అనేది కింద కామెంట్ చేయండి. ఇంత ఉదయాన్నే పని పాట లేక వీడియోలోకి వచ్చారని అనుకుంటున్నారు కదా, నేను ఏ పండుగలు జరుపుకోవట్లేదు లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎగ్జామ్ పాస్ అయిపోయినా కూడా చదువుతామా? చదవం కదా. మీరు దేవుళ్ళు, పూజలు, పండగలు, జన దేవుణ్ణి మోసం చేయడానికి మీరు చేస్తారు. నాకు అవసరం లేదనిపించింది చిన్నప్పటి నుంచి. అదే జ్ఞానం ఏదో దేవుడు ఇచ్చేసాడు. అంటే మోక్షం అంటే నీ దేవుడు ఎవడని సంగతి మనుషులకి తెలుసు, తెలియదు తర్వాత పక్క పెడితే దేవుడు అనేది ఎక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు అడగాలి నేను అడుగుతా. ఇప్పుడు మన కష్టం లేనిది పక్కనోడిని లక్షలు ఇచ్చే కోట్లు ఇచ్చే అని అడుగుతున్నామంటే మనం స్వార్థపరులు. ఏం అంటే ఆ లక్షలతో ఏం ఎత్తుకొని పోవాలి? నాకు బతకడానికి అయితే చూసావా, నేను హైదరాబాద్లో ఉన్నా జస్ట్ రెండు వేలు మూడు వేలతో నెలకు బతికేస్తాను. ఆస్తులు, బంగారు, నగలు నేను అసలు అసలు ఒక దారం కూడా కట్టుకోను. నేను చినిగిపోయిన షర్ట్లతోనే వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా. వాల్యూ ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. మనకి వాల్యూ వల్ల మనకు వచ్చేది ఏమి లేదు. మనం తినాలి, మన బాడీకి ఏ రోగాలు లేకుండా కాపాడుకోవాలి. ఇదే జీవిత సత్యం. టెన్షన్ లేకుండా మే బాడీని, బ్రెయిన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. దానికోసం అని చెప్పి మనం ఊరికే పిచ్చి కుక్కలకి ఆడు బైక్ కొన్నాడు మనం కన్నా, ఆడు నెక్లెస్ కొన్నాడు ఆడు కన్నా, ఆడు శారీ కొన్నా మనం కొన్నా కొంటారు, ఆడబడేస్తారు, అప్పులు చేసి కొంటారు, అప్పులు వడ్డీ కట్టుకుంటారు. మళ్ళీ ఉన్న ఆస్తి అమ్ముకొని పిచ్చోళ్ళకి అయిపోయి జీవితాలు రోడ్ల మీద పడుతున్నారు. ఇదేనా ఎవరన్నా వస్తే అసలు అంతే. అబ్బాయిలు ఉదయాన్నే నిద్రలేసి బరుగన్నులతో హలో అంటారు లేడీస్. ఎవరికో పడి నిలబడి తొంగి చూస్తారు బొంగులు, వాళ్ళ దగ్గర ఏముందని ఫీల్ కాకండి లేడీస్. టైం వేస్ట్ చేయకండి, మగవాళ్ళ జీవితాలతో ఆడుకోకండి. ఎందుకు తెలుసా, మన ఇండియాలో ఆడవాళ్ళ సైకోయిజం వల్లనే అభివృద్ధి చెందట్లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. మీరు మా మనోబలు దెబ్బతింటాయంటే నేనేం చేయలేను. ఎందుకంటే నేను ముప్పై ఏళ్ళు రీసెర్చ్ చేశాను కాబట్టి వాస్తవం చెప్తున్నా. విలేజ్లో లేడీస్ ఓకే బెటర్ కొంతమంది. ఇప్పుడు ఓల్డ్ లేడీస్ ఓకే. లాస్ట్ ఇప్పుడు ఎలాగన్నారంటే లేటెస్ట్ సిటీలో ఉండేవాళ్ళు, తర్వాత యూత్ బాగానే ఉన్నది. Nine eighty eighty five ninety two thousand వరకు కొంచెం బెటరే ఉన్నారు. తర్వాత నూటికో కోటికో ఒకడు కూడా దొరుకుతలేరు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అంతా స్కామ్, ఫ్రాడ్. అంటే ఏమీ తెలియదు కానీ అన్నీ తెలిసినని వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతారు. పక్కన వాడిని చంపైనా సరే వాళ్ళు హ్యాపీగా ఉండిపోవడానికి సైకిల్ లెక్క తయారైపోయారు. ఆ మైండ్ సెట్. ఎందుకంటే దాని పెంపకం ప్రాబ్లము అంటారు. దాంట్లో అందరూ బాధ్యతలు మనమే. ఎందుకంటే ఇది తప్పు ఇది అని ఒక ఇంతకుముందు ఒక పెద్ద ఫ్యామిలీలు ఉండేది. వాళ్ళకి ఏంటంటే అడిషన్ అంటే తెలిసేది, ఓకే ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అని చే ఇది చేస్తే తప్పు అని అవ్వ తాతలు చెప్పేవాళ్ళు. మరి నేను ఇట్లా తిరగకు, అమ్మాయిలతో తిరిగితే పోతావు, ఎవరితో పడితే వాళ్ళతో పనుకోకు, ఏ రోగాలు వచ్చి పోతావు, బయటికి వెళ్ళకూడదు, ఇలా మోసం చేసేవాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కటి ఓకే ఇది ఇట్లా చేయాలి, ఇది ఇలా చేయకూడదు, ఇది చేస్తే ఇలా అవుతుంది అని చెప్పేది. మనకి ఇప్పుడు ఏమైంది, బలుపు ఒళ్ళంతా కొవ్వుబట్టి వాళ్ళ ఇంట్లో ఉంటే అడ్డం మనం అని రెండు రోజులు ముచ్చట్ల కోసం అందరినీ తరిమేసి అందరినీ సపరేట్ పెట్టేస్తాము. మళ్ళీ ఒకరిదొకరు చూసుకోలేక జీవితం బోరు కొట్టి ఇంకొట్టుకొని చేస్తారు. వాస్తవం. ఇంకా ఏమి తెలియదు. ఇప్పుడు మా ఒకరొకరు డిగ్రీలు పీజీలు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మినిమం లోక జ్ఞానం ఉంటలేదు. ఏది ఎట్లా పుడుతుందో తెలియదు, ఏది ఎట్లా చేస్తుందో తెలియదు, మినిమం అవగాహన లేని జీవితాలు ఉన్నాయి. అమ్మ దేవుడా, సమాజం సంఖ నాకిపోతుంది. నా బాధ ఏంటంటే ఇలానే పోతే అందరూ చచ్చిపోతారు, ఒకరినొకరిని చంపుకుంటాం. అంటే నీకు డైరెక్ట్గా నీకు తెలియట్లేదు చంపుకోవటం అంటే ఎలా అని కాదు, అంటే మోసం చేసుకుంటున్నాం, దొంగతనం చేసుకుంటున్నాం, రోగాలు అంటించుకుంటున్నాం. ఓకే, కొత్త మూడో ప్రపంచ యుద్ధం ఏంటో తెలుసా? ఫస్ట్ వైరస్ బ్యాక్టీరియాలు, రెండోది ఈగో, సహ ఈగోతో, సైకోజంతో, శాడిజంతో స్కామ్ చేయడం, మోసాలు చేసుకోవడం. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీకు తెలియకపోవచ్చు. ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అంటే సైలెంట్గా అతం. అందుకనే మేలుకోండి. ఈ సైబర్ క్రైమ్లు బాగా ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనిషిని చంపాలంటే గొంతు కోయని అవసరం లేదు, ఏ హెచ్ఐవిని ఎయిడ్స్ ఏ రోగమో అంటించినా సరిపోతుంది. రెండోది నీ దగ్గర ఉన్న డబ్బులు అయిపోయినా అయిపోతుంది. ఇప్పుడు నీ ఇంట్లో ఏ లవరో పెళ్ళామో హ్యాండ్ ఇచ్చినా అయిపోతుంది. ఓకే, తర్వాత నీకు ఏ ఫ్రెండ్స్ ఎవడో డబ్బులు మోసం చేసినా అయిపోయింది. నీ ఆస్తిని బీకేసుకున్నా అన్నదమ్ముళ్ళు ఫ్రెండ్స్ ఎవడో డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. ఇక్కడ ఎటు తిరిగినా ఎక్కడ వస్తుంది మోసం, మోసం, మోసం. అంటే ఏ అవసరమైనా కానీ నిన్ను వాడుకొని వదిలేస్తారు. అందుకని బీ జాగ్రత్తగా ఉండమంటున్నా, ఎవరిని నమ్మకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మీకు ఎందుకంటే మనం చెప్పిన ఎవరు వింటలేరు, ఒకరు కూడా వింటలేరు. నేనేం మార్చలేను. దేవునికి ఏదో మాట ఇచ్చి సమాజాన్ని మారుద్దామని చెప్పి నా ముప్పై ఏళ్ళ జీవితం సర్వే చేసి చేసి ఎంత చేసి ఒకరిని మార్చలేకపోయినా ఆఖరికి నన్నే మర్చిస్తున్నారు, నన్ను పిచ్చోని చేసేస్తున్నారు. నా బాధ ఏంటంటే నా ముప్పై ఏళ్ళు ఆడుకోవాలో పాడుకోవాలో సమాజం గురించి రీసెర్చ్ చేసి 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 మనకు బాధలు ఎలా వస్తాయి, అసలు దేవుడు ఉన్నా లేడా, మోక్షం అంటే ఏంటి అని కనుక్కునే నాకు అంత టైం పట్టింది. ఎవరన్నా చెప్తే అంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు అందరూ బలైపోతున్నారు, నాకు కళ్ళు ఎదురు కనిపిస్తుంది, కాపాడదామని చెప్తే ఎవరు వినరు. అరే దేవుళ్ళారా ఎవరు నమ్మకండి, ఏ రిలేషన్ లేదు, ఫ్రెండ్ లేదు, పెళ్ళాం లేదు, అమ్మ నాన్న ఇట్లా మంచి మాటలు చెప్తే ఇప్పుడు ఒక వచ్చింది అది కూడా వెళ్ళిపోయింది. ఓకే, ఇంతే ఉంటుంది. ఏం చెప్తే ఎవరు నమ్మరు. ఏం చేద్దాం, నిజాన్ని ఎవరు నమ్మరు, మనం ఏం చేయలేము. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇదే రియల్ ఫేస్. అమ్మ ఫిల్టరు మస్తు మోసం ఫ్రెండ్స్. అమ్మాయిలు తెల్లగా పెట్టుకుని నున్నగా పెట్టుకుంటే పాపం పిచ్చోళ్ళు మొగోళ్ళు పాపం. ఇప్పుడు ఏమైందంటే వదిలే వాళ్ళ గురించి నెక్స్ట్ మాట్లాడతాం. Okay bye.